అమలు చేయాలి రాజ్యాంగాన్ని పటిష్టంగా, అమలు చేయాలి రాజ్యాంగాన్ని పటిష్టంగా. జయప్రదం చేయండి. సెప్టెంబర్ 26వ తారీఖున జరిగే రాష్ట్ర సదస్సును, ఫాసిస్టు వ్యతిరేక రాష్ట్ర సదస్సును.
కామ్రేడ్స్, ఈరోజు మనం ఈ ఫాసిస్ట్ వ్యతిరేక సదస్సు కరపత్రాన్ని ఆవిష్కరించుకున్నాము. ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా మరి ప్రజలు, అలాగే మరి ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాల మీద ఈ యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మనువాద రాజ్యాంగాన్ని బలవంతంగా మన మీద రుద్దాలనే ప్రయత్నం ఈ యొక్క పాలక వర్గాలు చేస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క ఫాసిస్ట్ వ్యతిరేక సదస్సులో ప్రధానంగా ఆర్ఎస్ఎస్ యొక్క పుట్టింది సెప్టెంబర్ 27వ తారీఖు నాడు. కనుక దానికి వ్యతిరేకంగా, ఈ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా మనం ఈ జరపబోయేటువంటి సదస్సుని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతాము.